మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. Gayatri jyothishalayam YouTube ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈరోజు ఈ వీడియో ద్వారా మనం జ్యోతిష శాస్త్రంలో ఉండే పన్నెండు రాసుల గురించి తెలుసుకుందాం. ఈ పన్నెండు రాసులని కూడా పన్నెండు భావాల కింద పిలుస్తారు. అయితే రాసులు వేరు, లగ్నం వేరు. లగ్నం అనేది మనం పుట్టినప్పుడు చంద్రుడు ఏ స్థానంలో ఉంటాడో దాన్ని బట్టి లగ్నాన్ని నిర్ణయిస్తారు. అక్కడ ఒకటి అంకె వేస్తారు. అక్కడి నుంచి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు ఇలా అంకెలు వేస్తారు. వీటిల్నే భావాలు అంటారు. ఈ భావాలు కూడా ఈ రాసుల పేర్లే కలిగి ఉంటాయి. అయితే ఈ రాసులకి ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి. ఈ ఇరవై ఏడు నక్షత్రాల్లో రెండున్నర నక్షత్రాలు ఒక్కొక్క రాశి కిందకి వస్తాయన్నమాట. ప్రతి మనిషి కూడా ఏదో నక్షత్రంలో పుడతాడు. దాన్ని బట్టే రాశిని డిసైడ్ చేస్తారు. కాబట్టి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా అసలు భావాలు, అదే స్థానాలు అంటే ఏంటి, ఒక్కొక్క స్థానం మనకి ఒక్కొక్క విశేషమైన ఫలితాలు ఉంటాయన్నమాట. మనకు జరిగే ప్రతి చర్యను కూడా ఈ స్థానాలు డిసైడ్ చేస్తాయి. అయితే ఈ పన్నెండు స్థానాల్లో ఒక్కొక్క స్థానం ఎలాంటి చర్యల్ని రిప్రజెంట్ చేస్తుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అలాగే మొత్తం మనకి తొమ్మిది గ్రహాలు ఉంటాయి. ఈ తొమ్మిది గ్రహాలు కూడా ఈ మనం భావం, స్థానం, రాశి అని పిలుస్తున్నాం కదా, వాటికి అధిపతులై ఉంటాయన్నమాట. అయితే ప్రతి గ్రహం తనున్న చోట నుండి సప్తమ దృష్టితో అంటే ఏడో రాశిని చూస్తుందన్నమాట ఉన్న స్థానం నుంచి. అయితే ఒక మూడు గ్రహాలు స్పెషల్గా మాత్రం ఈ సప్తమ దృష్టితో పాటు వేరే దృష్టిని కూడా కలిగి ఉంటాయి. వాళ్ళు గురు, శని, కుజులు. గురువుకి సప్తమ దృష్టితో పాటు ఐదు తొమ్మిది దృష్టి కూడా ఉంటుంది. శనికి ఏడో దృష్టితో పాటు మూడు తొమ్మిది దృష్టి కూడా ఉంటుంది. కుజుడికి ఏడో దృష్టితో పాటు నాలుగు ఎనిమిది దృష్టి కూడా ఉంటుంది. ఇక రాహుకేతువులు ఎప్పుడూ కూడా మిగిలిన ఏడు గ్రహాలు కూడా క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిరిగితే వీళ్ళిద్దరూ కూడా యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిరుగుతారనమాట. కాబట్టి రాహువు తనున్న చోట నుంచి వెనక్కి ఐదో స్థానాన్ని చూస్తాడు. కేతువు కూడా తనున్న స్థానం నుంచి వెనక్కి ఏడో స్థానాన్ని చూస్తాడు. మిగతా గ్రహాలన్నీ కూడా ఈ గ్రహాలు కాకుండా రాహువు, కేతువు, గురువు, శని, కుజుడు కాకుండా మిగతా గ్రహాలకు ఓన్లీ సప్తమ దృష్టి మాత్రమే ఉంటుంది. ఆ సప్తమ దృష్టితో వేరే భావాన్ని చూస్తాయి. ఖచ్చితంగా ఉన్న గ్రహం ఆ స్థానాన్ని అలాగే చూసే స్థానాన్ని రెండింటిని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. ఆ గ్రహాలు చూసిన దాన్ని బట్టి ఉన్న స్థానం బట్టి మనకి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి చంద్రుడు ఉన్న రాశిని లగ్నం అంటున్నాం కదా, ఈ లగ్నం నుంచి పన్నెండు స్థానాలకి కూడా ఒక్కొక్క పేరు ఉంటుందన్నమాట. అంటే పన్నెండు భావాలకి ఒక్కొక్క పేరు ఉంటుంది. ఫస్ట్ దాన్ని లగ్నం లేక తనుభావం, శరీర భావం అంటారు. మన క్యారెక్టరిస్టిక్స్ని డిసైడ్ చేస్తుంది. ఇక రెండో భావాన్ని ధనభావం, కుటుంబ భావం అంటారు. ఇక మూడో భావాన్ని సోదర భావం, అలాగే ఇంటెలిజెన్స్ అంటే తెలివితేటలకు సంబంధించిన భావం. ఇక నాలుగో భావం వృత్తి వ్యాపారాలని, అలాగే మాతృభావం, తల్లికి సంబంధించిన విషయాల్ని తెలియచేస్తుంది. ఇక ఐదో భావం పుత్రభావం, అలాగే వ్యాపారానికి సంబంధించిన విశేషాలను కూడా ఈ భావం తెలియచేస్తుంది. ఇక ఆరో భావం శత్రుభావం, అలాగే ఆరోగ్యానికి సంబంధించిన భావం, అంటే మనకుండే శత్రువుల్ని అలాగే మన ఆరోగ్య స్థితిని తెలియచేస్తుంది. ఇక ఏడోది చాలా చాలా ఇంపార్టెంట్, కలత్ర భావం. అంటే ఏంటంటే మన వివాహం, ప్రేమ, పునర్వివాహాలు, మనకున్న ఎఫ్ఐఆర్లు ఇవన్నీ కూడా తెలియచేయడంతో పాటు సడన్ చేంజెస్ ఆఫ్ లైఫ్, మన ఫైనాన్షియల్ పొజిషన్లు సడన్గా చేంజ్ అవ్వడం అనేది కూడా ఈ భావం మీద ఆధారపడి ఉంటాయన్నమాట. ఇక ఎనిమిదో భావం ఆయుర్భావం, అంటే ఏంటంటే మన యొక్క లాంగ్విటీని అంటే డెత్ సైకిల్ని నిర్ణయిస్తుంది. అలాగే ఈ భావం మనకు రాబోయే లాంగ్ టర్మ్ వ్యాధులు అనమాట. కొంతమంది పక్షవాతం వచ్చి కొన్నాళ్ళ పాటు ఇలా హాస్పిటల్లో ఉండిపోతారు. అంటే అక్కడి నుంచి మన జీవితం బతికిన ఉన్న పెద్ద ఉపయోగం లేనట్టుగా ఉండిపోతుంది అనమాట. దాన్ని ఎనిమిదో స్థానం చూపిస్తుంది. ఇక తొమ్మిదో స్థానాన్ని భాగ్యస్థానం అంటారు. భాగ్యస్థానం అంటే డైలీ లైఫ్ అనమాట. ప్రతిరోజు మనకి ఎలా ఉంటుంది అనేది భాగ్యస్థానాన్ని బట్టి చెప్తారనమాట. ఇక పదో భావాన్ని కర్మస్థానం, అలాగే రాజ్యభావం అంటారు. అంటే ఏంటంటే మన వృత్తి ఉద్యోగాల్ని, మనం చేసే పని వల్ల వచ్చే డబ్బులు, అక్కడ పేరు ప్రతిష్టలు ఇవన్నీ చూపిస్తుంది. ఇక పదకొండోది లాభస్థానం, అలాగే మన మనసులో ఉన్న కోరికలకు సంబంధించిన స్థానం. ఈ భావం మనం ఏ పని చేసినప్పటికీ కూడా ఒక వ్యాపారం చేస్తే ఆ పెట్టిన పెట్టుబడి పోగా మనకు వచ్చిన మిగిలిన లాభాన్ని పదకొండవ భావం చూపిస్తుంది. అలాగే మన మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయా లేదా అనేది కూడా ఈ పదకొండవ భావాన్ని బట్టి చెప్పొచ్చు. ఇక పన్నెండవ భావం, దీన్ని వ్యయభావం అంటారు. అంటే ఏంటంటే ఇది మన ఖర్చుల్ని, అలాగే విదేశీ యానాన్ని, అలాగే మన dark side of the person అనమాట. ఎవరికి తెలియని మనలో ఉన్న రెండో మనిషిని కూడా ఈ భావం చూపిస్తుంది.
ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా ఫస్ట్ భావం నుంచి లాస్ట్ భావం వరకు ఇంకా డీటెయిల్డ్గా తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఏ లగ్నానికైనా తొమ్మిదో స్థానం లేదా తొమ్మిదో భావం ఏం రిప్రజెంట్ చేస్తుంది అనేది తెలుసుకుందాం. ఇప్పుడు నేను మేష లగ్నాన్ని ఎగ్జాంపుల్గా తీసుకున్నాను కాబట్టి తొమ్మిదో స్థానం తొమ్మిదో భావం ధనుసు రాశి అయింది. అదే వేరే లగ్నాన్ని తీసుకుంటే, సపోజ్ వృషభం తీసుకుంటే మకర రాశి తొమ్మిదో భావం అవుతుంది, తొమ్మిదో స్థానం అవుతుంది. దీన్ని కోణ స్థానం అని కూడా అంటారనమాట తొమ్మిదో స్థానాన్ని. ఈ కోణ స్థానం తొమ్మిదో స్థానం భాగ్యస్థానం. అలాగే దీనికి ఇంకా మంచి పేరు అంటే ధర్మభావ, భక్తి భావ అంటారనమాట. అంటే ఏంటంటే ఇది డైలీ లైఫ్. ప్రతిరోజు మనం ఒక మనిషి అనుకుంటాడు ఈరోజు చక్కగా జరిగితే బాగుంటారా అని పొద్దున్నే లేస్తాడనమాట. ప్రతి మనిషి జీవితంలోనూ కూడా ఈరోజు ఎలాంటి ఆపదలు రాకుండా హాయిగా గడిచిపోతే బాగుండు అనుకుంటూ ఉంటారు. దానికి సంబంధించిన అత్యంత కీలకమైన స్థానం ఈ తొమ్మిదో స్థానం. ఈ తొమ్మిదో స్థానానికి గురుదృష్టి ఉన్నా, ఈ తొమ్మిదో స్థానంలో శుభగ్రహాలు ఉన్నా కష్టాలు అనేవి రాకుండా ఉండవు. మనిషి జీవితంలో ఏదో కష్టం వచ్చేస్తూనే ఉంటుంది కర్మ ప్రకారం. కానీ ఆ కష్టం వల్ల మనం ఎంత బాధపడతాం అనేది ఈ తొమ్మిదో స్థానం చూపిస్తుంది. అందుకనే మెయిన్గా దీన్ని దైవభక్తి. మనకి ఇప్పుడు ఒక చిన్న కథ చాగంటి కోటేశ్వరరావు గారు చెప్తే విన్నాను అనమాట. ఒక చిన్న పిల్లోడు, ఒక సెవెంత్ క్లాస్ చదువుతున్న పిల్లోడంట, మామూలుగా దేవుణ్ణి పూజిస్తే మార్కులు వస్తాయని ఎవరో చెప్తే ఒక దేవుడి ఫోటో, సపోజ్ శివుడి ఫోటో తెచ్చిపెట్టాడంట, పూజ చేశాడంట. ఏదో యూనిట్ టెస్ట్లో మార్కులు రాలేదు. సరైన వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టి చేశాడంట. తర్వాత సెకండ్ యూనిట్ టెస్ట్లో రాలేదు. తర్వాత గణపతి ఫోటో చేసి పెట్టి చేశాడంట, అయినా రాలేదు. వాళ్ళందరినీ కొంచెం పైకి పెట్టి ఇంకొక ఏదో అమ్మవారి ఫోటో తెచ్చిపెట్టి పూజ చేశాడంట. అప్పుడు మార్కులు వచ్చినాయంట. అప్పుడు ఏమైందంటే ఇటు నుంచి పైన దేవుళ్ళకి గుడ్డలు కట్టేశాడంట. ఎవరికి? శివుడికి, వెంకటేశ్వర స్వామికి, ఈయన పాత పూజించిన దేవుళ్ళందరికీ గుడ్డ కట్టేశాడంట. గుడ్డ కట్టేసి వాళ్ళ మొహాలకి అమ్మవారు ఒక్కరికి దూపం వేస్తున్నాడంట. ఎందుకు కట్టేవరా అని వాళ్ళ అమ్మ అడిగితే, ఈ దూపం నేను నాకు ఏమి మార్కులు వేయలేదు కానీ ఈ దూపం మాత్రం చక్కగా పీల్చేస్తున్నారు పైనుండి వీళ్ళు, ఆ దూపం పీల్చకుండా నేను గుడ్డ కట్టేశానని చెప్పిందంట, చెప్పాడంట వాళ్ళ అమ్మకి. అప్పుడు అప్పుడు ఇది ఇప్పుడు కాదు, ఎప్పుడో కాలంలో అయితే దేవుళ్ళే ప్రత్యక్షమయ్యారంట. నేను ఎంత పూజించినప్పుడు మీరు రాలేదు, ఇప్పుడు సడన్గా మీరు వచ్చేసారేంటి అని అడిగితే, ఇప్పుడు మేము ఉన్నామనుకుని నువ్వు గుడ్డ కట్టావు, అప్పుడు పూజించినప్పుడు నువ్వేదో మామూలుగా పూజ చేసావు అని అని అన్నారంట. అంటే ఏంటంటే మనం దేవుడి దగ్గరికి ఇలా గుళ్ళో దేవుడు ఉన్నాడు, ఖచ్చితంగా ఉన్నాడు, ఖచ్చితంగా నాకు మేలు చేస్తాడు అని నమ్మకంతో చేయాలి తప్ప ఏదో వెళ్ళిపోతాం దండం పెట్టేయడం, బాగా మనకు డబ్బులు ఉన్నాయి కదా అని పూల దండలు వేసేయడం, లేకపోతే ఏ ఏ చదివించేయడం, కానుకలు ఇచ్చేయడం కాదనమాట. మనస్ఫూర్తిగా మన ఇంట్లో ఫోటో కానివ్వండి, విగ్రహం కానివ్వండి, ఉన్నాడు ఆయన ఖచ్చితంగా ఉన్నాడు, ఆయన ఖచ్చితంగా నాకు చేస్తాడు అనే నమ్మకం ఉంటే తప్పకుండా ఏదైనా జరిగిద్ది అనమాట. మన లైఫ్ హ్యాపీగా ఉంటుంది. కొన్ని రోజుల పాటు ఒక కష్టం రాకుండా ఉండదు. కష్టం రాకుండా ఉండాలని కోరుకోవడం చాలా తప్పు. వచ్చిన కష్టం మనల్ని ఎక్కువ బాధ పెట్టకుండా వెళ్ళిపోవాలి అని కోరుకోవడమే మంచిది. అదే కూడా అదే చెప్తుంది జ్యోతిష్ శాస్త్రం కూడా అనమాట. అలాంటి దానికి సంబంధించిన భాగ్యస్థానం పొద్దున్న లేచిన కాంచి నైట్ పడుకునే వరకు మనకి నిద్ర పట్టడం, మనం చేసే దైవ కార్యక్రమాలు, పూజలు, హోమాలు, దైవ దర్శనాలు, మంత్ర జపాలు చేస్తే మనకి ఫలిస్తాయా లేదా, ఇదంతా కూడా తొమ్మిదో స్థానమే చూపిస్తుంది. మనకి భగవంతుడి మీద విశ్వాసం ఎంత ఉంది, అలాగే తండ్రి తండ్రికి సంబంధించిన అన్ని విషయాలు, తండ్రి ఆరోగ్యం కావచ్చు, తండ్రితో మనకున్న సంబంధం కావచ్చు, తండ్రి నుంచి వచ్చే ఆస్తిపాస్తులు కావచ్చు, ఇవన్నీ కూడా ఈ తొమ్మిదో స్థానం. గురువు, దైవం, గురువుతో ఉండే రిలేషన్, గురువుల పట్ల మనకుండే భక్తి శ్రద్ధలు, చదువు మీద మనకు ఉన్న శ్రద్ధ, ఇదంతా కూడా తొమ్మిదో స్థానం చూపిస్తుంది. వీడు చదువుతాడా అయితే చదవకుండా పాడైపోతాడు అనేది కూడా తొమ్మిదో నైన్త్ హౌస్ చూపిస్తుంది. ఎప్పుడు జీవితంలో సుఖ సంతోషాలు వస్తాయి, ఎప్పుడు మనం జీవితంలో హ్యాపీగా ఉంటాం అనేది కూడా తొమ్మిదో స్థానమే చూపిస్తుంది అనమాట. తొమ్మిదో స్థానం మీద పాపగ్రహాలు దృష్టి ఉంటే వాళ్ళ జీవితం ప్రతిరోజు సాడ్ మూవీ లాగా ఏదో ఒకటి అనమాట. ప్రతి సీను క్లైమాక్స్లా ఉంటుంది అనమాట వాళ్ళకి. కాబట్టి అలా ఎగతాళి చేయడం తప్పు కానీ చెప్తున్నాను. అంటే తొమ్మిదో స్థానం అనేది అంత కరెక్ట్ స్థానం. మనకు డబ్బు ఎంత నిల్వ ఉంది, బంగారం ఎంత ఉంది, స్థిరాస్తులు ఎంత ఉన్నాయి, ఇలా అంటారు కదా, ధన కనక వస్తు వాహనాలు, వీటి అన్నిటికీ సంబంధించిన స్థానం తొమ్మిదో స్థానం. అలాగే మనం ఎదుటివాడిని మోసం చేస్తామా, నమ్మకంగా ఉంటామా, లేకపోతే వాడుకుని వదిలేస్తామా, ఇతన్ని నమ్మొచ్చా లేదా అనేది కూడా ఆ తొమ్మిదో స్థానం బట్టి చెప్పవచ్చు. ఇక తొమ్మిదో స్థానం అనేది తమ్ముడు, తమ్ముడు భార్య, చెల్లెలి భర్త, వీళ్ళనమాట. మనకు బావ వరుసలు అయ్యేవాళ్ళు, బామ్మర్ది వరుసలు అయ్యేవాళ్ళు, వాళ్ళతో ఉండే రిలేషన్స్ కూడా ఇదే చూపిస్తుంది. అలాగే భార్య తమ్ముడు, భర్త మరుదులు అనమాట, భర్త తమ్ముడు, చెల్లెలు. ఒకవేళ కొంతమందికి ఇద్దరు ఆడపిల్లలు పుట్టి మూడోవాడు మగపిల్లవాడు కావాలని ఉంచుకుంటారనమాట. వాళ్ళకి మూడో సంతానం మగపిల్లవాడు పుడతాడా లేదా, లేకపోతే ఇద్దరు అబ్బాయిలు పుట్టి మూడో సంతానం ఆడపిల్ల కావాలని కోరుకునే వాళ్ళకి కూడా మూడో సంతానం అమ్మాయి పుడుతుందా లేదా అనేది కూడా ఈ స్థానమే చూపిస్తుంది. మనవడు మనవరాలని ఎత్తుకుంటామా లేదా అని కొంతమంది అనుకుంటారు, అది కూడా ఈ తొమ్మిదో స్థానమే చూపిస్తుంది. అలాగే బ్రాహ్మలకి దానాలు ఇవ్వడం, దానివల్ల కలిగే లాభాలను కూడా ఈ నైన్త్ హౌస్ చూపిస్తుంది. ఇక దీంతో పాటు మనకి లో హిప్స్, థైస్, మోకాళ్ళ నొప్పులు, మెయిన్గా మోకాళ్ళ నొప్పులకు సంబంధించి మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి, పెరగడం, వాటికి సంబంధించి కూడా తొమ్మిదో స్థానం చూపిస్తుంది. న్యూరిష్మెంట్ అంటే ఏంటంటే మన యొక్క మెటబాలిజం, అలా బాడీలో మెటబాలిజం అంటే రోజు ఎక్కడో చోట నొప్పి వచ్చి మంచం మీదే పడుకుంటామా, లేకపోతే యాక్టివ్గా అన్ని పనులు పొద్దున్నే లేచి, కొంతమంది చూడండి పొద్దున్నే నాలుగింటికి లేస్తారు, ఆరింటికల్లా అన్నీ అయిపోతాయి, క్యారేజీలు కట్టేస్తారు, మళ్ళీ పనికి వెళ్ళిపోతారు, సాయంత్రం వస్తారు, సాయంత్రం కూడా మొత్తం దుమ్ము దులిపేస్తారు. అది తొమ్మిదో స్థానం చూపిస్తుంది. కొంతమంది చూడండి పదింటి దాకా లేవరు, ఎవరో ఒకరు కాఫీ ఇస్తే లేచి నిదానంగా బ్రష్ చేసి, వయసు కూడా పెద్ద ఉండదన్నమాట, అమ్మ నొప్పి అయ్యో నొప్పి అంటూ ఉంటారు. ఇది కూడా తొమ్మిదో స్థానం చూపిస్తుంది. మనం ఎంత యాక్టివ్గా ఉంటాం, ఎంత మంచి చేస్తాం, అలాగే మనలో ఉండే దాన ధర్మాలు ఉన్న దాంట్లో మనం ఎంత దానం చేస్తాం, మన కైండ్నెస్, మన మంచితనం, ఎదుటి ఏదైనా బాధ చెప్పగానే మనం ఎలా ఫీల్ అవుతాం, మన కర్మ, ఇదంతా కూడా ఈ హౌసే చూపిస్తుంది అన్నమాట. మన తెలివితేటలు, ప్రతిరోజు బతకడానికి మనం వేసే ప్లాన్స్, ఫేము, ఫర్ట్యూను, లక్కు అన్నీ కూడా ఈ తొమ్మిదో స్థానం చూపిస్తుంది. అంటే పదకొండో స్థానం అనేది తొమ్మిదో స్థానానికి కొంత డిఫరెన్స్ ఉంది, అది పదకొండో స్థానం చెప్పినప్పుడు చెప్తాను. తొమ్మిదో స్థానం అనేది ఇప్పుడు చెప్పిన వరకు లాంగ్ జర్నీసు, ట్రావెలింగ్ అంటే ఇష్టం ఉండడం, ఇది కూడా తొమ్మిదో స్థానమే చూపిస్తుంది అనమాట. ఇక మనం ఇప్పుడు పదో స్థానం గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.